కూర్చున్న మా అమ్మమ్మని ఎందుకంత దిగులుగా ఉన్నావని అడిగానండి ఓసారి. ఆమె కళ్ళల్లో నీళ్లు. మా అమ్మమ్మ పుట్టినప్పుడు నాటిన చెట్లట అవి. అంటే ఇప్పుడు ఆ ఇంటి ముందున్న చెట్లు తన వయసు అంటే 60 ఏళ్ళు అన్నమాట వాటికి. ఆ చింత చెట్ల పైన వాటిపై వచ్చే ఫలసాయం పైన మా అమ్మమ్మదే హక్కట. 20 ఏళ్ల క్రితం ఆ చెట్లని ఒక వడ్డీ వ్యాపారికి తాకట్టు పెట్టిందట. ఏదో అవసరం వచ్చి అలా చెట్లని తాకట్టు పెడుతున్న విషయం తెలిసి ఆశ్చర్యపోయానండి. మా అమ్మమ్మే కాదు, ఆ ఊర్లోనూ ఇంకా చుట్టుపక్కల అనేక ఊళ్లలోనూ వడ్డీ వ్యాపారులకి చాలా మంది తమ చింత చెట్లని తాకట్టు పెట్టారట. ముందైతే కార్యక్రమం చూడండి, ఆ తర్వాత మిగతా విషయాలు చెప్తాను.
నమస్కారం, స్త్రీశక్తి కార్యక్రమానికి స్వాగతం. స్టిచ్చింగ్ అండ్ డిజైనింగ్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు శిల్పారెడ్డి గారు. మరి ఈరోజు శ్రీశక్తిలో శిల్పారెడ్డి గారి విజయ రహస్యాలేంటో తెలుసుకుందాం. నమస్కారం శిల్పారెడ్డి గారు, శ్రీశక్తి కార్యక్రమానికి స్వాగతం అండి.
నమస్తే.
సో శిల్పారెడ్డి గారు, ఒక బోటిక్ని మీరు ఒక బోటిక్ని పెట్టి స్టిచ్చింగ్ అలాగే డిజైనింగ్లో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు కదా. సో మీ చైల్డ్హుడ్ అలాగే మీ ఎడ్యుకేషన్ వీటన్నింటి గురించి చెప్పండి.
యాక్చువల్గా చైల్డ్హుడ్ హైదరాబాద్లోనే born and brought up. Schooling Saint Alphonsa and college Villa Marie. Graduation from Saint Ann's చేశాను. తర్వాత ఫైనల్ ఇయర్లో పెళ్ళి అయిపోయింది.
డిగ్రీ ఫైనల్ ఇయర్లోనే పెళ్ళి అయిపోయింది.
తర్వాత యాక్చువల్గా నేను నల్గొండకి వెళ్ళిపోయాను. లైక్ మా అత్తగారు వాళ్ళది నల్గొండ అనమాట. సో మా అత్తగారు మామగారు, తర్వాత నాకు కిడ్స్ ఇద్దరు daughters. So 10 years with the family, husband అందరము కలిసి ఉన్నాము.
ఓకే.
తర్వాత యాక్చువల్లీ the passion start తర్వాత we move to Hyderabad. So ఇక్కడికి మూవ్ అయ్యాక నాకు థాట్ వచ్చింది, because పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక why sitting at home అనేసి ఫ్రీ టైంలో ఏదో ఒకటి స్టార్ట్ చేద్దాము అన్న థాట్తో నేను ఈ టైలరింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకున్నాను.
ఓకే, స్టార్ట్ చేశారు. ఓకే, ఇంట్లో ఖాళీగా కూర్చోవటం ఎందుకు అని ఒక చిన్న థాట్ తోటి మీరు స్టార్ట్ చేసా అన్నారు కదా. సో మీ బోటిక్లో స్పెషల్స్ అంటే మీరు పర్టికులర్గా స్టిచ్చింగ్లో కానీ డిజైనింగ్లో కానీ మీరు చూపించే స్పెషాలిటీ ఏంటి?
అంటే యాక్చువల్గా పెట్టింది అయితే అన్ని డ్రెస్సెస్, బ్లౌజెస్, ఫ్రాక్స్ అన్నిలో కుడదాము అని పెట్టాము. కానీ లైక్ బ్లౌజెస్కి ఎక్కువ పాపులారిటీ వచ్చింది.
ఓకే, సో అంటే బ్లౌజెస్ అంటే రెగ్యులర్ బ్లౌజెసా లేదు అంటే పార్టీ వేర్, మ్యారేజ్ స్పెషల్స్ ఇలా?
అంటే యాక్చువల్గా work blouses, pattern blouses, regular wear, ఈ రోజుల్లో యాక్చువల్గా ప్రతి ఒక్కరు వచ్చి అడిగేది ఏంటి అంటే, నాకు ఎక్కడ బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు, ఏ టైలర్ దగ్గరికి వెళ్ళినా అదే ప్రాబ్లం వస్తుంది అనేసి. సో అది మ్యాక్సిమం నేను రెక్టిఫై చేయగలిగాను. సో వచ్చిన వాళ్ళు కూడా 100% సాటిస్ఫాక్షన్తో they are back అనమాట.
Okay.
So patch work blouses, heavy work blouses అంటే వాళ్ళ బడ్జెట్ని తీసుకొని వాళ్ళకి ఏ రేంజ్లో కావాలి దాన్ని బట్టి వాళ్ళ చాయిస్తో వాళ్ళకి చేసేస్తాం.
చాయిస్ బేస్ చేసుకోండి. ఓకే. సో మీరు స్టార్ట్ చేశారు, స్టార్ట్ చేసిన తర్వాత ఇంతగా డెవలప్ అయింది అంటే మ్యారేజ్ బ్రైడ్స్కి ఎక్కువగా చేస్తున్నారు డిజైన్స్, బ్లౌజెస్ కానీ షేర్వానీస్, ధోతీస్ కానీ ఇలా కదా. సో స్టార్టింగ్ మీరు పెట్టినప్పుడు ఎంత ఇన్వెస్ట్ చేశారు?
అంటే యాక్చువల్గా ఒక 20,000తో నేను స్టార్ట్ చేసుకున్నాను.
ఓకే.
అంటే ఇంట్లోనే స్టార్ట్ చేసుకున్నాను. అంటే రెంట్ అది బర్డెన్ ఎక్కువ అయిపోతుంది అనేసి ఇద్దరు వర్కర్స్తో స్టార్ట్ చేశాను. సో తర్వాత నాది ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి నాకు వర్కర్స్ని కూడా నేను ఇంకా ఎక్కువ మందిని
పెంచేసుకున్నారు.
పెంచుకున్నాను.
సో ఓకే, ఇప్పుడు ఎంతమంది వర్కర్స్ ఉన్నారు?
ఇప్పుడు నా దగ్గర 15 వరకు వర్క్ చేస్తాను, 15 మెంబర్స్ వరకు,
ఓకే, 2 మెంబర్స్ తోటి స్టార్ట్ చేశారు, అది డెవలప్ అవుతూ ఇప్పుడు 15 మెంబర్స్ వరకు ఉన్నారు.
15 మెంబర్స్ వరకు ఉన్నారు.
ఓకే. సో మ్యారేజ్ అయిన తర్వాత 10 years తర్వాత స్టార్ట్ చేశాను అని చెప్పారు కదా. సో ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయింది మీరు స్టార్ట్ చేసి?
ఇప్పుడు ఇది 5th year అండి. 4 years complete అయ్యి this is the 5th year.
5th year running.
Yeah,
Okay. So ఈ 5 years జర్నీలో మీరు అంటే ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏమైనా ఉన్నాయా?
ఆబ్వియస్గా ఉన్నాయి. స్టార్టింగ్ పెట్టినప్పుడు అంటే వచ్చే ప్రతి కస్టమర్ని సాటిస్ఫై చేయాలి. So that was the main aim. So స్టార్టింగ్లో కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్తో వచ్చేవాళ్ళు. సో వాళ్ళని వాళ్ళ మైండ్ సెట్తో మనము వాళ్ళని డీల్ చేసి హ్యాండిల్ చేసేది. అండ్ వర్కర్స్తో కొంచెం ఇబ్బందులు ఉంటాయి. ఒకరోజు మనకు అర్జెంట్ ఉన్నప్పుడు వాళ్ళు రాకపోవడము అండ్ రైట్ టైంకి వాళ్ళకి అందజేయడము, ఇవన్నీ కొంచెం ప్లానింగ్, ప్రాపర్ ప్లానింగ్ ఉంటే యాక్చువల్గా ప్రాబ్లం ఉండదు. కాకపోతే స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే కొత్తగా ఎట్లా ఏంటి అనేది లైక్ ఉంటూ ఉంటే ఆ ప్రాబ్లం కూడా మనకి పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఓకే. సో అలా కంటిన్యూ అయ్యారు. సో మరి మీరు 20,000తో స్టార్ట్ చేశాను అన్నారు కదా, ఎప్పుడైనా కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా సహాయ సహకారాలు మీకు అందాయా, కావాలి అని మీరు కోరుకున్నారా?
ఇప్పటి వరకు అయితే నాకేం అందలేదు, వెళ్ళలేదు కూడా.
ఓకే. సో స్టిచ్చింగ్ డిజైనింగ్ అనేది టోటల్గా ఒక ఎత్తు అయితే దాన్ని మార్కెటింగ్ చేసుకోవడం అనేది మరొక ఎత్తు. సో ఇలా మీరు ఎలా మార్కెట్ చేసుకుంటున్నారు, అలాగే పబ్లిసిటీ ఎలా ఇచ్చుకుంటున్నారు?
బేసిక్గా ఫస్ట్ నేను కుట్టుకొని వేసుకొని నా కలెక్షన్, నా కాంబినేషన్స్ చూసి ఒకరిద్దరికి నచ్చి రావడము, సో వాళ్ళు ఇంకా ఇద్దరిని తీసుకురావడము, అట్లా ఫ్రెండ్స్, రిలేషన్స్ ఆ విధంగా పబ్లిసిటీ అయింది. అండ్ ఒక పెళ్లి కూతురికి బ్లౌజెస్ డిజైన్ చేసి వర్క్ చేసి ఆ పెళ్ళిలో కొంతమంది చూసి అడ్రస్ తీసుకొని రావడము, సో ఆ విధంగా నాకు మోర్ పబ్లిసిటీ అయింది.
ఓకే
సో దాంతో నాకు ఇన్నఫ్ ఆర్డర్స్, అది ఎప్పుడు బిజీగానే ఉంటుంది.
ఓకే. సో శిల్పారెడ్డి గారు, మరి మీలాగే ఎవరైనా కూడా ఇంట్లో ఓన్గా ఏదైనా స్టార్ట్ చేసుకోవాలి అనుకుంటే, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా చిన్నగా ఎంతోమందిలో ఎన్నో థాట్స్ ఉంటాయి కానీ ఎలా చేయాలి అని వాళ్ళకి తెలియదు. సో అటువంటి వాళ్లకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
సకులకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఎవరికైనా మనసులో ఏదైనా ఉంటే పెట్టుకోవాలని ఉంటే పెట్టుకొని కష్టపడి ఇమీడియట్గా మనం ఏదో అయిపోవాలి అనేది కాకుండా మీరు వెయిట్ చేస్తే డెఫినెట్గా మీకు దాని రిజల్ట్ ఉంటుంది. నేను యాక్చువల్గా నా దగ్గరకు వచ్చే వాళ్ళకి 100% సాటిస్ఫై అయ్యి క్వాలిటీ అండ్ సాటిస్ఫాక్షన్ నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. సో అందుకే నాకు ఇప్పటికీ కూడా నేను సక్సెస్ఫుల్గా ఉండడానికి కారణం నా quality and satisfaction, customer satisfaction is more important.
So అంటే కస్టమర్స్ ఎవరైనా మన దగ్గరికి వస్తే ముందు క్వాలిటీ అలాగే వాళ్ళ సాటిస్ఫాక్షన్ మనం చూసుకోవాలి.
Satisfaction.
అలాగే ఇంకొకటి ఏంటి అంటే సకులకి మీరు ఇచ్చిన సలహా, ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఆ పని స్టార్ట్ చేసి ఇమ్మీడియట్గా రిజల్ట్ రావాలి అని మాత్రం కోరుకోకూడదు. దానికోసం స్ట్రగుల్ చేయాలి, కొంత వెయిట్ చేయాలి. సో అలా ఏదో ఒక రోజుకి సక్సెస్ సాధిస్తాం. ఓకే శిల్పారెడ్డి గారు, సో మీ విజయ రహస్యాలతో పాటు అలాగే సకులకి మంచి సలహా కూడా ఇచ్చారు ఈరోజు, అంటే వాళ్ళు ఎలా డెవలప్ అవ్వాలి అన్న దాని గురించి. Thank you so much అండి.
Thank you.
సకులు చూశారు కదా శిల్పారెడ్డి గారి విజయ రహస్యాల్ని. కష్టపడందే ఏది దక్కదు, కష్టపడదాం విజయం సాధిద్దాం. బాగుంది కదా కొటేషన్. సో మరి తప్పకుండా కష్టపడండి, మీరు అనుకున్న ఎయిమ్ని రీచ్ అవ్వండి. ఇదండి ఇవాళ స్త్రీశక్తి. మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.